Welcome to City99 TV. Srikakulam జిల్లా పలాసలో ఏసీబీ దాడులు నిర్వహించారు. ఈ దాడులలో జీఎస్టీఓ కిషోర్ కుమార్కు ₹1,00,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పలాసలో జీడిపప్పు వ్యాపారి నుండి 1,50,000 రూపాయల లంచం డిమాండ్ చేయడంతో వ్యాపారి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు.
ప్రభుత్వం నుండి రావాల్సిన ఇన్పుట్ ట్యాక్స్ కోసం కమర్షియల్ ట్యాక్స్ జీఎస్టీఓ కార్యాలయంను సంప్రదిస్తే జీఎస్టీ లావాదేవీలు చెక్ చేయడానికి 1,50,000 లంచం అడిగారు. దీనితో జీఎస్టీఓ కిషోర్ కుమార్ను అదుపులోకి తీసుకుని ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
విట్నెస్గా
ఒకసారి పెట్టండి.
మీదెందుకు? మీదెందుకు?
తీసిన వాళ్ళు ఇటు వచ్చేయండి.
ప్రింటింగ్ చేస్తారు ఇక్కడ.
పలాస కాశీబుగ్గ ప్రాంతానికి చెందిన ఒక క్యాష్యూ ట్రేడర్, అతనికి ఏమో అతను ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటే అతను ఎక్సెస్ గవర్నమెంట్కి పే చేశాడు, నాకు అమౌంట్ గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంటుందని చెప్పి ఆయన ఆఫీస్కి అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆఫీస్కి అప్రోచ్ అవ్వడం జరిగిన తర్వాత ఇక్కడ ఉన్న సిటీఓ గారు ఏమంటారంటే, గవర్నమెంట్ నుంచి నీకు రావడం కాదు, నువ్వే గవర్నమెంట్ కట్టాలేమో, ఒకసారి వెరిఫై చేయి, అది చూడు అని అంటే అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత మళ్ళీ అదే రోజు ఏసీటీఓ గారికి కూడా కలవడం జరిగింది, కిషోర్ గారిని. కిషోర్ గారు ఏం చెప్పారంటే, బాబు నువ్వే మరి కట్టాల్సి ఉంటుందేమో, ఓ పని చేయి, ఒక ఇనీషియల్గా ఒక 1,50,000 పట్టురా. అంటే 1,50,000 నాకెక్కడండి, నేను ఎక్కడ తీసుకొస్తాను, నాకే గవర్నమెంట్ నుంచి రావాలని, నేను డబ్బులు కోసం నేనే లాస్లో ఉన్నాను, నాకే రావాలని చెప్పి నేను వస్తే మీరేం చేయమో నాకు డబ్బులు ఇమ్మంటున్నారు, ఏదైనా ఉంటే నోటీస్ ఇవ్వండి, నేను దానికి అటెండ్ అవుతాను, ఏమైనా ఉంటే. అదేం లేదు, నువ్వు ఈ డబ్బులు ఇస్తే, లంచంగా డబ్బులు ఇస్తే నీకు నీ ఇష్యూ సెటిల్ అవుతుంది, లేకపోతే సెటిల్ అవ్వదు అని చెప్పడం జరిగింది. లంచం యాక్చువల్గా ఇతనికే రావాల్సి ఉంటే డబ్బులు, పైగా లంచం ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేనటువంటి సదరు వ్యాపారం మాకు ఏసీబీకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఫిర్యాదు ఇవ్వడం జరిగిన తర్వాత మేము ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీ చేసిన తర్వాత మా ఎంక్వైరీలో నిజానిజాలను మేము పరిశీలించి ఈరోజు లంచం డబ్బులు 1,00,000 రూపాయలు సదరు ఏసీటీఓ కిషోర్ గారికి ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకోవడం జరిగింది. సో ఈ లంచం సొమ్ము ఏదైతే ఉందో 1,00,000 రూపాయలని అతని వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నాం. అలాగే ఆఫీసులోని పలు రికార్డులని, దస్త్రాలని కూడా వెరిఫై చేస్తున్నాను. వెరిఫై చేసి కేసు అయితే నమోదు చేసుకున్నాము. నమోదు చేసుకొని సదరు ముద్దాయి అయినటువంటి కిషోర్ గారిని రేపు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాను.